అందరికీ నమస్కారం. నేను Pravalika. Welcome to Sri Trinetra channel. మన శివయ్యని ఎంతో ప్రేమగా ఆరాధిస్తాం. అదేవిధంగా శివయ్యకి ఏ ఏ పూజలు చేయాలి అనే ఆసక్తి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ పూజలు ఏ విధంగా చేయాలి, ఆ పూజకి ఎటువంటి పువ్వులు వాడాలి, శివయ్యకి ఎన్ని రకాల అభిషేకాలు చేయాలి అనే ఆలోచన, అనే ప్రశ్నలు మనందరిలో ఎప్పుడూ ఉంటాయి. అసలు ఈ పూజలన్నీ ఎలా చేయాలి, ఇవన్నీ ఏ విధంగా మనం క్రమబద్ధంగా చేయాలి అనే విషయాలన్నీ మనకి మూర్తి స్వామి గారు ఈరోజు వివరిస్తారు.
ఓం ఓం ఓం. గణానాం త్వాం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః ఆనుష్ఠుంబన్నో దివిశ్రీరసాదనో శ్రీమన్మహాగణాధిపతే నమో నమః. త్రినేత్ర ఛానల్ భక్తులకు స్వామివారి యొక్క శివుడి యొక్క అనుగ్రహం కోసం ఈరోజు మనము శివుడి గురించి మనం చెప్పుకోదలుచుకుంటున్నాము. మరి శివుణ్ణి ఎట్లా పూజిస్తామో తెలుసుకుందాం. ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయగం శివః యథా శివమయో విష్ణురేవం మయ శివః యథాంతరం న పశ్యామి అధా మేస్తస్థిరాయుషి. నమో బ్రాహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ్యహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. ఉత్తమే సగరే జాతే భూమ్యాం పర్వతమూర్తనే బ్రాహ్మణేభ్యో నిర్జాత గచ్చ దేవి యదా సుఖం సుతామయా వరదా వేదమాత ప్రచోదయంతి పవనే ద్విజాత ఆయుః పృథివ్యాం ద్రవిణం బ్రహ్మవర్చసం మహ్యం దత్వా ప్రజాతంతు బ్రహ్మలోకం. నమో స్వంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారణే నమో నమః. ఇదం ద్యావా పృథివీం సత్యమస్తు పితర్మాతర్యాది హోమపురేవాం భూతం దేవానాం మామే అవోభిః విద్యామేషం భుజం జగదాన్నో ఆకాశపైతం తోయం యదా గజసాగరం సర్వదేవ నమస్కారః కేశవం పరిగచ్చతి. సర్వవేదేషు యత్పుణ్యం సర్వతీర్థేషు యత్ఫలం తత్ఫలం పురుషవాప్నోతి కృత్వా దేవం జనార్దనం వాసనాద్వాసుదేవస్య వాస్తంత్రే జగత్రయం సర్వభూత నివాసోతి శ్రీ వాసుదేవ నమోస్తుతే.
మరి ఈ యొక్క మంత్రంలో అర్థం ఏంటంటే, శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోచ హృదయం శివ. అంటే శివుడి యొక్క రూపమే విష్ణు రూపము, విష్ణు రూపమే శివుడి రూపం అన్నమాట. మరి శివుడు ఏం చేస్తాడు? విష్ణుమూర్తిని ధ్యానం చేస్తాడు. మరి విష్ణువు ఏం చేస్తాడు? శివుని ధ్యానం చేస్తాడట. శివుడి యొక్క హృదయంలో విష్ణుమూర్తి ఉంటాడట. మరి విష్ణుమూర్తి హృదయంలో శివుడు ఉంటాడట. మరి అన్ని లోకాలు, మరి పృథివీ, వాయువు, ఆకాశం, మరి పంచభూతాలు, ఈ భూతాల్లో ఎవరైనా భూతనాథుడు ఆయనే శివయ్య. మరి ఈ యొక్క శివయ్య తత్వం అనేది ఎట్లా ఉంటుందంటే శ్మశానవాసి. ఈ శ్మశానవాసి అనమాట ఆయన శివుడు. మరి ఈ శివుడికి ప్రమదగణాలు, నంది, భృంగి, వీరు మరి ఆ వినాయకుడు, వీరందరూ ఆ యొక్క చక్కగా బాగా కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటారు. కైలాసంలో చక్కగా నాట్యం చేస్తూ ఉంటారు. శివుడికి ప్రీతిపాత్ర ఏంటంటే నాట్యం. నటరాజస్వామి, ఈ యొక్క స్వామికి ముఖ్యంగా ఇష్టమైనటువంటి నాట్యము నటరాజస్వామి అన్నమాట. ఆ స్వామి ఈ యొక్క భూతనాథుడు. మరి కాళహస్తిలో వాయులింగేశ్వరుడు, మరి నటరాజస్వామి, చిదంబరం ఆకాశం అన్నమాట, ఆకాశలింగం. ఇలా పంచభూతాలు స్వామి యొక్క హృదయంలో ఉన్నవే పంచభూతాలు అన్నమాట. దాగి ఉన్నటువంటి శివుడు శ్మశానవాసి. మరి ఆయనకి ఏం కావాలి? భస్మం, భస్మం, భస్మభూషితాంగ సా భస్మభూషితాంగ శివ శివ శంకర శివ శివ శంకర. మరి ఎప్పుడు ఆయనకి ఏం కావాలి? బూడిదా. ఆయన ఎప్పుడైనా అక్కడ ఉంటాడు, శ్మశానంలో ఉంటాడు. పుర్రెలు ఆయన యొక్క పుర్రెలు వేసుకొని ఉంటాడు. అందుకే బూడిద మన యొక్క ఫేస్కు పూసుకుంటే మనకి అపమృత్యు దోషాలు తొలగిపోతాయి అన్నమాట. ఆ శివ యొక్క బూడిద విభూది, విభూది లేనివాడు అసలు మనిషే కాదు. ఆ శివయ్య విభూది ఎప్పుడు కూడా నుదుటను రాసుకుంటే మనకి అపమృత్యు దోషాలు, మృత్యు భయం తొలగిపోతుంది అన్నమాట. మరి శివయ్యకు ఏం కావాలి మనకి? మరి శివుడు దేవాలయానికి వెళ్తాం మనం. దేవాలయానికి వెళ్ళినప్పుడు చాలామంది తెలియక చుట్టూరా ప్రదక్షిణాలు చేస్తారు. కానీ అలా ప్రదక్షిణాలు చేయకూడదు. అంటే కుడివైపు నుంచి తిరుగుతూనే ప్రదక్షిణ తిరుగుతూ తిరుగుతూ ఉంటారు. అలా ప్రదక్షిణ చేయకుండా ఏం చేయాలి? ఇది చాలామందికి తెలియదు అనమాట. మనము శివయ్యకి నందీశ్వరుడు దగ్గర నుంచి ఇక్కడ స్వామివారి వెనక వైపు వరకు అక్కడ చండీశ్వరుడు ఉంటాడు అనమాట. అంటే పానవట్టం దగ్గర వరకు తిరగాలి. మళ్ళీ పానవట్టం దగ్గర నుంచి మళ్ళీ వెనక్కి రావాలి. మళ్ళీ అంటే మళ్ళీ అపసవ్యంగా రావాలి. మళ్ళీ సవ్యంగా వచ్చి అపసవ్యంగా వచ్చి మళ్ళీ తిరిగి మళ్ళీ నది గుండా వచ్చి మళ్ళీ పానవట్టం దగ్గరికి రావాలి. అట్లా ఏంటంటే ఒకసారి సవ్యంగా తిరగాలి, ఒకసారి అపసవ్యంగా తిరుగుతూ రావాలన్నమాట. రౌండ్ రౌండ్గా తిరగకూడదు అనమాట. ఎందుకంటే అలా ఆ స్వామివారికి పానవట్టం ఉంటుందన్నమాట. పానవట్టం దాటి ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో శివుడి యొక్క పానవట్టం దాటి ప్రదక్షిణాలు చేయకూడదు. పానవట్టానికి అటువైపు ప్రదక్షిణము, పానవట్టానికి ఇటువైపు ప్రదక్షిణం అన్నమాట. అంటే స్వామివారి యొక్క ఉండే శివలింగం యొక్క పానవట్టం అంటారు ఈ పానవట్టానికి. మరి ఆ యొక్క శివుడికి ఉత్తర భాగం ఎదురుగా ఎవరు ఉంటారండి? చండీశ్వరుడు. మరి ఆయనకి అభిషేకం చేసేటప్పుడు నిర్మాల్యం, అందుకే అంటారు ఓం ఉత్తర చండీశ్వరాయ నమః నిర్మాల్యం విసృజయేత్. ఆ స్వామికి ఏం కావాలి? అభిషేకం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పంచామృత స్నానం అన్నమాట. మరి ఈ యొక్క కార్తీక మాసంలో ఆ శివయ్య మనం ఏం చేస్తాం? ప్రతిరోజు కూడా ఆ శివయ్యకి అభిషేక ప్రియుడు, విభూది ప్రియుడు. అంత విభూది వేసి చెంబు నీళ్లు పోసి ఓం నమః శివాయ అంటే అనుగ్రహిస్తాడు, కరుణిస్తాడు, మనం చక్కగా చూసుకుంటాడు స్వామి. అలా ఆ శివయ్యకు మరి అమ్మవారు అన్నపూర్ణేశ్వరి అమ్మవారు, కాశీక్షేత్ర విశాలాక్షి, కాశీ విశాలాక్షి అన్నపూర్ణేశ్వరి, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీ దేవి పితా దేవ మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశు భువనత్రయం. సాక్షాత్తు ఆ శంకరాచార్యుల వారికి భోజనం పెట్టే తల్లి ఆ అన్నపూర్ణేశ్వరి. మరి ఒకసారి కాశీక్షేత్రంలో శంకరాచార్యుల వారు భిక్షాటన చేస్తున్నారట. భిక్షాటన చేస్తుంటే ఎవరు భిక్ష వేయలేదట. ఈ శంకరాచార్యుల వారే శివుడి యొక్క అంశ. ఈయన ఆ శంకరాచార్య భిక్షాటన చేస్తుంటే ఎవరు భిక్ష వేయలేదట. ఈ కాశీ క్షేత్రంలో విశ్వేశ్వరుడు ఉన్నటువంటి కాశీ అన్నపూర్ణేశ్వరుడైనటువంటి ఈ క్షేత్రంలో ఒక్కరు కూడా నాకు భోజనం పెట్టలేదేంటి, ఈరోజు భోజనం పెట్టకపోతే ఈ కాశీ క్షేత్రం శపిస్తా అన్నట్ట స్వామి. ఇంకా అప్పుడు గబగబా ఆ అమ్మవారు బయటకు వచ్చి, ఏమిటి నాయన శపిస్తానంటున్నావు, భోజనం పెట్టకపోతే శపిస్తావా, రా అని చెప్పని కూర్చోబెట్టి ఆ భోజనం పెట్టింది. అందుకే కాశీక్షేత్ర అన్నపూర్ణేశ్వరం నిలయం అన్నమాట. నిత్యము ఆ అమ్మవారికి అమ్మవారు భోజనం పెడుతూ ఉంటారట. మరి ఇక ఆ శివుడికి ఏం కావాలండి? బిల్వపత్రాలు. బిల్వము అంటే త్రిదళం, మూడు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చత్రియాయుధం జన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం. మరి ఆ శివయ్యకు త్రిదళం అంటే త్రిదళం అంటే మూడు దళాలు ఇలా ఉంటాయన్నమాట. మూడు దళాలతో కూడిన ఉంటాయి. ఈ ఆ స్వామివారికి ఆ బిల్వపత్రాలు మరియు తుమ్మి పూలు తెల్లగా ఉంటాయి. తుమ్మి పూలు తెల్లగా ఉంటాయి. ఆ తుమ్మి పూలు కనుక శివయ్యకి తుమ్మి పూలు వేస్తే పూజకి తుమ్మి పూలు చాలా స్వామివారికి ఇష్టం అన్నమాట. ఆ తుమ్మి పూలతో పూజ చేయాలి. మనము ఈ యొక్క నిర్మాణం అంతా ఎక్కడికి పోతుంది? ఉత్తర భాగంలో ఉన్నటువంటి చండీశ్వరుడు. ఇలా చండీశ్వరుడు ఒకసారి ఏం చేశాడు? ఈ నిర్మాణం ఎందుకు వచ్చింది దానికి, ఎందుకు స్వామి ఎందుకు వచ్చిందంటే, మరి స్వామి ఈ తపస్సు చేయడన్నమాట. ఈ యొక్క చండీశ్వరుడు తపస్సు చేస్తే ఏ వరం కావాలి కోరుకోని ఆయన అన్నట్ట ఆ శివయ్య. స్వామి నేను ఉత్తర భాగంలో ఉంటే కూర్చుంటాను స్వామి, నాకు నీ నిర్మాల్యం అంతా, నిర్మాల్యం అంటే ఏంటి? పూలు అవన్నీ అభిషేకం చేసినటువంటి సామాగ్రి అవన్నీ ఉంటాయి కదా, పూజ అవన్నీ. స్వామి నీ యొక్క నిర్మాల్యం మొత్తం నాకు చెందేట్టుగా అనుగ్రహించు స్వామి అన్నట్ట. తథాస్తు అన్నట్ట. అందుకే ఆయన ఉత్తరం వైపు భాగంలో కూర్చొని, అంటే దక్షిణం ఫేస్ పెట్టి ఉత్తరం వైపు ఉత్తరం దగ్గర కూర్చొని ఉంటాడు. ఆయన ఎలా ఉంటాడు? యోగ నిద్రలో ఉంటాడు. అందుకే ఆయన పేరేంటండి? చిటికల చండీశ్వరుడు అంటారు. చిటికలేసి చప్పట్లు కొట్టి ఆయన చూస్తే ఆయన చూస్తాడనమాట. ఆయన నిర్మాణం వెళ్ళిపోతుంది. మరి కొంతమంది ఒక సందేహం ఉంటుంది, ఏంటి? శివాలయంలో ప్రసాదం తీసుకొని పోకూడదంట. అది చిన్న మాట. అదేంటంటే ఆ యొక్క చండీశ్వరుడు ఉంటాడు. మనం శివాలయానికి వచ్చామని హాజరు వేసుకోవాలా? ఎవరి దగ్గరికి పోవాలా? ఆయన దగ్గరికి పోవాలా, చండీశ్వరుడి దగ్గరికి పోవాలన్నమాట. వెళ్ళి ఇదిగో చండీశ్వర స్వామి వచ్చావు స్వామి, ప్రసాదం తీసుకుపోతున్నాను స్వామి, ఆ శివయ్య చెప్పవయ్యా అని చెప్పని ఇలా చప్పట్లు కొట్టి ప్రసాదం చూపిస్తే ఆయన ఎలా ఉంటాడు? యోగ నిద్రలో ఉంటాడు. అని లేచి చూసి ఓకే వెళ్ళండి, ఓకే హాజరేస్తా అని చెప్పి పంపిస్తాడనమాట శివయ్య. అలా ఆ యొక్క శివయ్యకి మనం ఇంకా ఏమేం కావాలా? విభూది వేయాలా, చెమ్ము నీరు పోయాలా. మరి కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఆ స్వామివారి దీపం, కార్తీక దీపోత్సవం మన బకిరీవేలో చేస్తూ ఉంటున్నారు. మరి హైదరాబాద్లో ఆయన చౌదరి గారు హిందూ ధర్మాన్ని ఆయన చక్కగా కాపాడుతున్నాడు. ఆయన ప్రతిరోజు 15 రోజుల పాటు రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాడు, రకరకాల దేవతలు తీసుకొస్తున్నాడు, పూజా కార్యక్రమాలు చేయిస్తున్నాడు, చాలా చాలా సాధువులు తీసుకొస్తున్నాడు ఆయన. అలా హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాడు. మరి ఇలా మన శివయ్యను కార్తీక మాసంలో, కార్తీక మాసమే కాదు ఎప్పుడు కూడా సోమవారం శివయ్యకి మంచిదన్నమాట. సోమవారం రోజున శివయ్యకి మనము కనుక చక్కగా పూజించినట్లయితే చక్కగా మనకి ఆయురారోగ్యాలు, బూడిద ఆ యొక్క విభూతి పూసుకుంటే ఆయుష్ మంచిది. బూడిద, ఆ బూడిదని పూసుకుంటే ఆయుష్ మంచిది. మన శివాలయానికి వెళ్ళి ఆ బూడిద చక్కగా ఆ విభూతి పూసుకొని ఆ శివయ్య తీర్థం తీసుకుంటూ గోతనామా చక్కగా చెప్పుకొని ఆ స్వామి యొక్క తీర్థం తీసుకుంటూ జటాలు తీసుకుంటూ, మరి ఇంకా స్వామివారికి చెప్పే కదా తుమ్మి పూలు, తర్వాత విభూది, పంచామృతాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతోటి, ఫలములతోటి ఆ శివయ్యకు మనము చేస్తాం. నమశంభవే చ మయభవే చ నమ శంకరాయ చ మహేశ్వరాయ చ నమ శివాయ చ శివతరాయ చ సదా శివో.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకబంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః పార్వతీ పతయే. హర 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 మహదేవ శంభో శంకర చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం అని ఆ స్వామివారిని మనము ప్రదక్షిణాలతోటి నమస్కారం చేసుకొని ఆ శివయ్యని ఎప్పుడు కూడా చక్కగా మనము పూజ చేసుకోవాలి. ఓం నమః శివాయ, హర మహదేవ శంభో శంకర.